idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. Vijayawada metro పనులకు తొలి అడుగు పడిందనమాట. ఇప్పటికే నోటిఫికేషన్ ఇచ్చినటువంటి ఏపీఎంఆర్సీ అధికారులు నాలుగు వేల నూట యాభై కోట్ల అంచనాతో మొదటి దశ పనులు మొదలుపెట్టినట్లుగా కూడా సమాచారం. గన్నవరం నుంచి పండిట్ నెహ్రూ బస్టాండ్ వరకు ఇరవై ఐదు కిలోమీటర్ల మేర కారిడార్ వన్, అలాగే పెనమలూరు నుంచి పండిట్ నెహ్రూ బస్టాండ్ వరకు కూడా పన్నెండు కిలోమీటర్ల కారిడార్ టూ, మొత్తం మీద ముప్పై ఎనిమిది పాయింట్ నలభై కిలోమీటర్ల మేర నిర్మించాలని, అలాగే ముప్పై రెండు ఎలివేటెడ్, ఒక అండర్ గ్రౌండ్తో సహా ముప్పై మూడు స్టేషన్లతో మెట్రో నిర్మాణం చేపట్టినట్లు కూడా సమాచారం అందుతోంది. మొత్తానికి సెప్టెంబర్ పదిహేను టెండర్లు ఓపెన్ చేసి రెండేళ్లలోనే పూర్తి చేయాలనేది ఒక సంకల్పంగా పెట్టుకున్నారు. నాలుగు వేల నూట యాభై కోట్లతో విజయవాడ మెట్రో కారిడార్ వన్ రెండు దశల నిర్మాణ పనులకు సోమవారం టెండర్లు పిలిచారు. రెండు కారిడార్లు కలిపి మొత్తం ముప్పై ఎనిమిది కిలోమీటర్లు ఉండగా వయాడక్ట్ నిర్మాణ పనులకు ఏపీఎంఆర్సీఎల్ టెండర్లు పిలిచింది. ఇందులో అంతర్భాగంగా నిడమానూరు జంక్షన్ నుంచి రామవరప్పాడు రింగ్ రోడ్డు వరకు నాలుగు పాయింట్ ముప్పై మూడు కిలోమీటర్ల పొడవున నాలుగు లైన్ల డబుల్ డెక్కర్ ఎలివేటెడ్ ఫ్లైఓవర్ కూడా టెండర్లు పిలిచింది. మొత్తం ముప్పై రెండు ఎలివేటెడ్ మెట్రో స్టేషన్లు, ఒక అండర్ గ్రౌండ్ మెట్రో స్టేషన్ నిర్మించాల్సి ఉంటుందని నోటిఫికేషన్లో నిర్దేశించింది. విజయవాడ ఎయిర్పోర్టు వరకు అండర్ గ్రౌండ్లో మెట్రోను నిర్మించేలా ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు. సెప్టెంబర్ పదిహేడున నిన్న టెండర్లు సమయాన్ని నిర్దేశించింది. నలభై ఐదు రోజుల్లో భూసేకరణ, ట్రాఫిక్ మళ్లింపు, పైప్ లైన్లు, కరెంటు వంటివి తదితర పనులకు శ్రీకారం చుట్టనుంది. పన్నెండు నుంచి పదిహేడో తేదీ వరకు ఔత్సాహిక కాంట్రాక్టు సంస్థల నుంచి బిడ్లను స్వీకరిస్తారు. పదిహేడో తేదీన బిడ్లను సమర్పించడానికి ఆఖరి తేదీగా నిర్ణయించారు. అదే రోజు మధ్యాహ్నం మూడున్నర గంటలకు ఏపీఎంఆర్సీఎల్ టెండర్లను తెరిచి కాంట్రాక్టు సంస్థను ప్రకటించనుంది. మొత్తం నలభై ఐదు రోజుల సమయంలో కాంట్రాక్టర్లతో పలుమార్లు సమావేశమైనటువంటి అధికారులు ఈ నోటిఫికేషన్కి సంబంధించి పూర్తి వివరాలు త్వరలోనే వెల్లడిస్తామని, అలాగే నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అంశాలు వెబ్సైట్లలో కూడా ఉంచినట్లుగా కూడా ఒక్కసారి టెండర్లు పూర్తయి సంస్థను ప్రకటించిన తదనంతరం రెండేళ్ల వ్యవధిలోనే ఈ పనులు పూర్తి చేయాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నాం అనేది కూడా చెప్పారు. మొదటి దశలో ముప్పై మూడు మెట్రో స్టేషన్ల నిర్మాణంతో, అలాగే రెండో దశలో నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ల మేర మెట్రో నిర్మాణం పనులు చేపట్టనున్నారు. మొత్తానికి విజయవాడలో మెట్రో పనులు శరవేగంగా మొదలైపోయాయి. నోటిఫికేషన్స్ కూడా వచ్చేసింది. టెండర్ల ప్రక్రియ కూడా పూర్తయ్యి సంస్థను ప్రకటించిన తదనంతరమే రెండేళ్ల వ్యవధిలోనే ఈ మెట్రో పనులను పూర్తి చేయనున్నట్లుగా కూడా ఏపీ ప్రభుత్వం చెబుతోంది. ఇది విజయవాడ మెట్రోపై చిన్న టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.